హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. ఈరోజు నేను టమాటో రసం ఒక డిఫరెంట్ కంది పొడితో చేసి చూపించబోతున్నాను. మంచి మిరియాల ఫ్లేవర్తో బాగుంటుంది. టమాటో ముక్కల్లో పసుపు, చింతపండు, 1 గ్లాస్ వాటర్ వేసి సగం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు, 1 టీ స్పూన్ మిరియాలు, 4 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన టమాటోల్లో నుంచి రసం అంతా తీసుకొని అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని అందులో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కందిపొడి వేసేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసేసి చక్కగా మరిగించుకోవాలి. అది మరిగేలోపు పోపు ప్రిపేర్ చేసుకోవాలి. మరొక గిన్నెలో ఆయిల్ వేసేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మరుగుతున్న టమాటో రసం అందులో యాడ్ చేసేసుకొని మరికొద్దిసేపు మరిగించుకుంటే సరిపోతుంది. అంతే అండి. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. Thank you.